ప్రసాదరావు గారు, రెండు తరాలుగా మన మధ్య ఉన్న బంధుత్వాన్ని నిలుపుకోవటానికి మా అమ్మాయి శోభను మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాం. కానీ విధిరాత చూశారు కదా.
మా రంజిత్ కూడా శోభకు జరిగిన ఘోరానికి చాలా బాధపడుతున్నాడు బావగారు. మీ ఇద్దరి బాధ తీరే దారి ఉంది.
ఏమిటది?
అభ్యంతరం లేకపోతే మీ రెండో అమ్మాయి రోజాని మా ఇంటి కోళ్లగా చేసుకుంటాను.
ఈ విషయంలో నాకేమీ అభ్యంతరం లేదు బావగారు. కానీ నా అభిప్రాయానికి ముందు అమ్మాయి మనసు కూడా తెలుసుకోవాలి. ఇకపోతే అమ్మాయి ఈరోజు హైదరాబాద్ వెళ్తుంది. ఒక నెల రోజులు అలా తిరిగి వస్తే మనసు కుదుట పడుతుంది. అప్పుడు ఈ పెళ్లి విషయం మాట్లాడదాం.
Hi Roja, how are you?
ఏ పోరి, మన పేరేందో? ఆ ఏ పేరైతే మనకేందిరా, జుంజునా. వారే వా, నల్లటి రోడ్డులా నీ కురులు, చక్కటి గీ ప్లేసులా నీ ఫేసు, చల్లటి గీ వాతావరణంలా నీ ఒళ్ళు. వారే వా.
అన్నో, గీ కవిత్వం నువ్వెప్పుడు నేర్చుకున్నవే? జర చెప్పరా అదే నాకు.
అరే తమ్మి, కవిత్వం నేర్పితే వచ్చేది కాదురా. గిట్లాంటి పోరీలను చూసినప్పుడు గుండెల్లోకెళ్ళి రాలి పడతాదిరా.
గట్లనానే? అయితే నేను కూడా ట్రై చేస్తానా మళ్ళా. సన్నటి వైరులా నీ నడుము.
తప్పురా, గిట్లాంటి పనులు నువ్వు చేయకూడదు. పెద్దోణ్ణి నేనుండగా.
హాయ్ విక్కీ, కొత్త పిట్ట, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, మళ్ళీ ఏడపిల్ల బతుకు కూడా భయపడకు. ఈ విషయం పోలీసులు చెప్పను.
నేనెందుకు భయపడాలి? ఎవరో పిచ్చి పిల్ల ఆత్మహత్య చేసుకుంటే అందులో నా తప్పే ఉంది.
కానీ ఈ విషయం అందరూ నమ్మాలిగా.
నిజమే షీలా, ఈ విషయం ఎవరు నమ్మకపోయినా నువ్వు నమ్మితే చాలు.
తప్పకుండా. నా డార్లింగ్ ఏం చేయమన్నా చేస్తాను. కావాలంటే పైనుంచి దూకుమన్నా దూకుతాను.
మనం రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం, పద.
విక్కీ, ఎవరో మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు.
నువ్వా? నీ డ్యాన్స్ ఇంకా కాలేదా?
కాలేదు.
ఇక్కడేం చేస్తున్నావు?
ఈ మూడో అంతస్తు నుంచేగా శోభ దూకింది. ఇక్కడ నుంచి ఎంత హైట్లో ఉందో చూస్తున్నా.
అంటే?
ఇప్పుడు నీకేం చెప్పినా అర్థం కాదులే. నీ మనసంతా ఆ రోజా మోజులో మునిగిపోయింది. పాపం అక్కేలాగే చెల్లి కూడా పైనుంచి పడి గ్రౌండ్ ఫ్లోర్ని కౌగిలించుకుంటుందో ఏమో.
విషయం పోలీసుల దాకా వెళ్ళింది. ఈ రాత్రికి పూర్తిగా బయటపడేలా ఉంది.
అలాగా? ఆ విషయం రాత్రికి మాట్లాడుకుందా, నువ్వు వెళ్ళు.
ఓకే.
మిస్టర్ విజయ్ కుమార్, సాయంత్రం మీరు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. ప్రోగ్రాంలో మీరు కీబోర్డ్ ప్లే చేయకపోయినా, పాట పాడకపోయినా తను డ్యాన్స్ చేయనని షీలా కబురు పెట్టింది. తన కాంట్రాక్ట్లో నాకు కండిషన్ ఉంది. క్రిస్మస్ సందర్భంగా ఈ రోజు మనం హోటల్ ఎంత గ్రాండ్గా ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నామో, ఎంత ఎక్కువ పబ్లిసిటీ చేస్తున్నామో మీకు బాగా తెలుసు.
సారీ సార్, ఈరోజు నేను ప్రోగ్రాంకి రాలేను.
మీరు రాకపోతే ప్రోగ్రాం క్యాన్సిల్ అవుతుంది. సిటీలో మన పరువు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మాకు నష్టం జరిగితే మిమ్మల్ని కోర్టుకు ఈడుస్తాం, మీ పైన పరువు నష్ట దావా వేస్తాం. అంతవరకు రానికండి. Good bye.
భలే ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తావు?
చేసేదేముంది, విక్కీగా ఈరోజు బయటపడక తప్పదు.
మరి సాయంత్రం రోజాని కలుస్తారన్నావు?
కలిసి ఇంతకాలం దాచిన నిజాలన్నీ రోజాకి చెప్పాలనుకున్నాను. కానీ ఇప్పుడు సాయంకాలం దాకా ఆగలేను. ఇప్పుడే రోజాకి లెటర్ రాస్తాను. ఇంతకాలం దాచిన విషయాన్ని వివరంగా రాస్తాను. నేను పైన రాసిన నిజాలన్నీ ఇంతకాలం నీ దగ్గర దాచాను. ఇది చదివి నన్ను అర్థం చేసుకుని సాయంత్రం నా కోసం క్లబ్బుకొస్తావని ఎదురు చూస్తుంటాను. నువ్వొస్తే నా ప్రేమ, నా నిజాయితీ గెలిచినట్టే. నువ్వు రాకపోతే నా జీవితానికి ఈ రాత్రి ఆఖరి రాత్రి. నీ రాక కోసం ఎదురు చూసే నీ విజయ్. రోజా అడ్రస్ తెలుసుగా?
తెలుసు సార్.
గుడ్. ఈ ఉత్తరం రోజాకి తప్ప వేరే ఎవరికీ ఇవ్వకూడదు. ఓకే?
Okay sir.
ఇదిగో, జాగ్రత్త.
నేను పైన రాసిన నిజాలన్నీ ఇంతకాలం నీ దగ్గర దాచాను. ఇది చదివి నన్ను అర్థం చేసుకుని సాయంత్రం నా కోసం హోటల్కి వస్తావని ఎదురు చూస్తాను. నువ్వు వస్తే నా ప్రేమ నిజాయితీ గెలిచినట్టే. నువ్వు రాకపోతే నా జీవితానికి ఈ రాత్రి ఆఖరి రాత్రి. నీ కోసం ఎదురు చూసే నీ విక్కీ.
తీసుకో. ఇంతకంటే పది రెట్లు పని పూర్తి చేసేకిస్తాను. నేను చెప్పినప్పుడు రోజాకు లెటర్ ఇవ్వడమే నీ పని. ఓకే, వెళ్ళు. ఈ రోజే నాకు ఫీస్ట్ ఆఫ్ ఇండిపెండెన్స్, నిజమైన స్వాతంత్రం. <laughs> Oh God.
Thank you, thank you very much dear friends. మనసిచ్చిన ఆడపిల్ల కళ్ళ ముందుంటే ఏ మగాడికైనా ఆ క్షణం సూపర్, ఆ ప్లేస్ సూపర్, ఆ ప్రోగ్రామ్ సూపర్. నాకు ప్రోగ్రామ్స్ ఇవ్వడం మామూలే, కానీ ఈరోజు నా గొంతు పాడలేదు, నా మనసు పాడింది. నా ప్రేయసి సాక్షిగా పంచుకున్న ఈ ప్రోగ్రాం నా జీవితానికే సూపర్ స్పెషల్ ప్రోగ్రాం. ఈ రోజు నేను పాడిన పాటకు ప్రత్యేకత ఉంది. నా పాటకు పల్లవి, నాకు ఊపిరి, నా జీవితానికే వెలుగు, నా కాబోయే శ్రీమతి.
You cheat! ఆడదాన్ని ఆట బొమ్మగా ఆడుకునే నిన్ను నేను ప్రేమించడమా? ప్రేమ పేరుతో అక్కయ్య జీవితాన్ని నాశనం చేసిన నిన్ను, I hate you, I hate you.
నువ్వు చాలా తెలివైన దానివనుకుంటున్నావా?
నేనా?
నీ నటన స్టేజ్ మీదే అనుకున్నాను, జీవితంలో కూడా చాలా బాగా నటిస్తున్నావు. నేను ప్రేమించిన రోజా నన్ను అసహించుకునేలా చేశావు. నీ ఆటలంత తేలిగ్గా సాగుతాయనుకోకు. నీ తెలివికి తెరదించుతాను. ఇప్పుడే నిన్ను టెరస్ మీదకి తీసుకెళ్ళి నువ్వా శోభని చంపినట్టు నిన్ను కిందకు తోసి చంపుతాను.
Vicky, I love you Vicky. నీ కౌగిల్లో కరిగిపోవాలనుకున్నాను, కానీ ఈ కౌగిల్లో చచ్చిపోవాలని రాసి పెట్టుంది. Vicky, I love you, I love you.
ఓరి భగవంతుడా, ఈ విక్కీ మళ్ళీ కొంప ముంచినట్టున్నాడు. పోలీసులు పిలవండియా.
రోజా, రోజా, రాత్రి పిక్నిక్ హోటల్లో షీలాని ఎవరో హత్య చేశారు. ఇదిగో చూడు.
My God.
షీలాని హత్య చేసింది విక్కీ కాదని మీకు తెలుసు. ఆ హంతకుడు మూడో అంతస్తు వాటర్ పైప్ పట్టుకుని పైకొచ్చి హత్య చేసి వెళ్ళిపోయాడని మీకు తెలుసు. మరి విక్కీని ఎందుకు అరెస్ట్ చేశారు?
రాజాగారు, మీరు విక్కీకి ఇచ్చిన జామీన్ చాలు, ఇప్పుడే వదిలేస్తాను. కానీ కొన్ని ప్రశ్నలు అడగాలి.
Go ahead.
మీరు కూర్చోండి.
లేదు, నేను ఢిల్లీ వెళ్ళాలి. విక్కీ, నేను రాగా నేను కలుస్తాను. అన్నీ సర్దుకుంటాయి, don't worry. Okay,
Thank you sir.
Thank you very much.
bye.
All right, కూర్చోండి.
రాజాగారు జామీన్ ఇవ్వకపోతే కేసు తేలే వరకు మిమ్మల్ని ఇక్కడే ఉంచేవాడిని.
అంటే ఇంకా నా మీద మీకు డౌట్ ఉందన్నమాట.
డౌట్ కాదు, మీరు బయటికి వెళ్తే మిమ్మల్ని చంపాలనుకునే మీ శత్రువు ప్రతి క్షణం ఎదురు చూస్తూనే ఉంటాడు. ఈసారి అతని గురి తప్పకపోవచ్చు. రాత్రి వాడొచ్చింది షీలాను చంపడానికి కాదు, మిమ్మల్ని చంపడానికి. పొరపాటున బుల్లెట్ షీలాకు తగిలింది. శోభా కేసులో మీరు తీసుకున్న ఇంట్రెస్ట్ అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే శోభను హత్య చేసిన వాడే షీలను కూడా హత్య చేశాడు.
My God, అనవసరంగా షీలను అనుమానించాను.
ఈ రెండు హత్యలు చేసింది మగవాడే అనడానికి ఆధారం ఇది. చనిపోయిన శోభ గుప్పెట్లో ఈ బటన్ ఉంది. సో హంతకుడు కోటికి ఇంత కాస్ట్లీ బటన్ వాడాడంటే he must be rich man.
Exactly correct. ఇలాంటి బటన్స్ వాడే మనిషిని క్లబ్లోనే చూశాను. పైగా వాడికి శోభకి జరగాల్సిన పెళ్లి నా వల్లే ఆగిపోయింది. నాతో డాన్స్ చేస్తున్న శోభని చంపేస్తానని క్లబ్లో వాడే బెదిరించాడు.
ఎవడు వాడు?
రంజిత్ సార్, రంజిత్. శోభను చంపింది వాడే. ఇప్పుడు శోభ చెల్లెలు రోజాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు కూడా ఆ పెళ్లికి నేనే అడ్డు. అందుకే రౌడీలను పంపించి నన్ను చంపాలని అనుకున్నాడు. షీలాను చంపింది వాడే నా అనుమానం.